బాలరాజ్ విషయంలో కీలకమైన సాక్ష్యంగా మారింది ఇప్పుడు సరళ. సరళ చెప్పే సాక్ష్యంతోనే బాలరాజు బెయిల్ మీద బయటకు రాగలిగే అవకాశం ఉంది. కానీ సరళ ఇప్పుడు ఒప్పుకోవడం లేదు. కానీ సరళ ఇచ్చిన ట్విస్టే ఇప్పుడు కథని మొత్తాన్ని తారుమారు చేసిందనమాట. సరళకి మొత్తం నిజం తెలిసిపోయింది. అంటే కావేరి ఉష ఒక్కరే అన్న నిజము, బాలరాజు చంపలేదన్న నిజము, ఈ సత్యంని చంపింది దేవా అన్న నిజం కూడా తెలిసిపోయింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే నాగవల్లికి కూడా దేవా మీద అనుమానం మొదలైందనమాట. ఎలా అంటే కావేరితో మాట్లాడుతూ ఉంటాడనమాట ఈ దేవ. అంటే సరళ వాళ్ళని పరామర్శించడానికి అన్నట్టు వెళ్తారు. మహిన్ తీసుకొని వెళ్తాడా? మహిన్ తీసుకుని వెళ్ళిన ఈ దేవ ఇక ఆడుకోపోనని వాళ్ళని పంపించేస్తాడు. ఇక నాగవల్లికేమో ఫోన్ రావడంతో బయటకు వెళ్తుంది. ఇక కావేరి దేవ మాత్రమే ఉంటారనమాట. ఈ దేవాకి ముందు నుంచి తెలిసిన విషయమే కదా మనకు, కావేరి మీద కన్నుందని, కావేరిని ఒక తప్పుడు ఉద్దేశంతో చూస్తూ ఉంటాడని. అయితే తన మీద చెయ్యి వేసి మాట్లాడుతూ అట్లాగా తనని ఇబ్బంది పెడుతూ ఉంటే సరళ చూస్తుందనమాట. ఇదేంటి ఈ దేవ ఆ అమ్మాయితో ఇలా ప్రవర్తిస్తున్నాడు అని షాక్ అయిపోతుంది. అయితే అప్పుడు కావేరి తనని విసుక్కోవడము, చంప మీద కొట్టడం ఇవన్నీ జరుగుతుందనమాట. అదే సమయంలో ఒకవైపు నుంచి నాగవల్లి చూస్తుంది, మరొక వైపు నుంచి ఈ సరళ కూడా చూస్తుందనమాట. ఒకేసారి సరళ నాగవల్లి వచ్చేసరికి దేవ మాట మార్చి మీరే ఆమెకి ధైర్యం చెప్పాలి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలన్నట్టు మాట్లాడడంతో సరళ మౌనంగా ఉండిపోతుంది. నాగవల్లికి ఏంటి మా బావ ఇలా చేస్తున్నాడు అని అయితే ఒక అనుమానం వస్తుందన్నమాట. కానీ అటు దేవ నాగవల్లి వాళ్ళు వెళ్ళిన తర్వాత సరళకి అసలు నిజం చెప్పడం జరుగుతుందన్నమాట. కావేరి వాడు ఎవరు అనుకుంటున్నారు, ఆ దేవానే అన్నయ్యని చంపింది, నేను ఎవరో కాదు కావేరి అని నిజం చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వు ఉషవు కదా, కావేరి అంటున్నావేంటి అని. కావేరి అంటే కోపం కదా ఈ సరళకి, అటువంటిది. వదిన అసలు ఏం జరిగిందో నేను చెప్తాను విను అని బాలరాజు కావేరిని ఆ అగ్ని ప్రమాదం నుండి కాపాడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వాళ్ళ సంరక్షణ కానీ, వాళ్ళ ప్రతి ఒక్క విషయంలో, చిన్ని విషయంలో కానీ, ఈ కావేరి విషయంలో రీసెంట్గా జరిగిన కావేరి విషయంలో కానీ, అంటే ఈ దేవ చిన్ని కోసం తన ఒక చెప్పిన ప్లేస్కి రమ్మంటాడు, అక్కడ బాలరాజు కావేరిని మరలా కాపాడి సేఫ్గా ఇంటికి పంపించడం, ఇవన్నీ చెప్పేస్తుంది అనమాట. ఇంత దుర్మార్గుడు, ఈ కారణంతోనే కేవలం నా మీద ఉన్న పగతోనే ఈ నిజాలన్నీ అన్నయ్యకి కూడా తెలుసు, నేను ఉష కాదు కావేరి అనే విషయం కూడా తెలుసు, అంతెందుకు చందు కూడా ఈ నిజాలు అని తెలుసు అని చెప్పగానే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది అనమాట. తన భర్తని ఇంత క్రూరంగా ఆ దేవాన్ని చంపేశాడా అని. ఇప్పటి వరకు ఏంటి సరళ ఆ దుర్మార్గుడి విషయంలో నేను సాక్ష్యం చెప్పను, నా భర్తను చంపేసిన వాళ్ళకి నేను ఎలా సాక్ష్యం చెప్పి బెయిల్ మీద బయటికి రప్పిస్తాను, నేను చెప్పను అని చెప్పింది కదా. ఇప్పుడు అసలు విషయం తెలుసుకున్న తర్వాత పూర్తిగా మారిపోతుందన్నమాట సరళ. సరళ మారి ఖచ్చితంగా మీ అన్నయ్య కోసమైనా, మీ అన్నయ్య బతుకున్నన్ని రోజులు నీ కోసం చిన్ని కోసమే పోరాటం చేశాడు, తాపత్రయపడ్డాడు, ఆయన ఆత్మ శాంతించడం కోసమైనా ఆ దేవాన్ని నేను కటకటాల పాలు చేస్తాను, నేను సాక్ష్యం చెప్తానైతే చెప్పడం జరుగుతుందనమాట. ఆ మాటతో కావేరి సంతోషిస్తుంది. ఇప్పుడు సరళ చెప్పే సాక్ష్యమే కీలకంగా మారుతుంది. ఇప్పుడు దేవా ఈ నాగవల్లి ఏంటి సరళ సాక్ష్యం చెప్పదు అని అనుకుంటున్నారు కదా, కానీ ఇప్పుడు రేపు జరగబోయే ఎపిసోడ్లో కోర్టులో సాక్ష్యం బాలరాజుకు అనుగుణంగా చెప్పి బెయిల్ ఇప్పించడం అయితే జరుగుతుంది. ఆ దెబ్బతో దేవాకి నాగవల్లికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుందన్నమాట.